నకిరికల్లు మండలం బాలాజీనగర్ తండా ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఎంఐఎంఈ ఇండస్ట్రియల్ పార్కుని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు వీడియో కాన్ఫరెన్స్ నందు వర్చువల్ గా ప్రారంభించారు. అనంతరం కన్నా లక్ష్మీనారాయణ మరియు పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధికారులు మరియు కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మళ్ళీ హామీ ఇస్తున్న సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో ఏపీ బ్రాండ్ ని మళ్ళీ బిల్డప్ చేస్తానని నేను ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాను. అది ఇప్పటికి కూడా మీకు జ్ఞాపకం ఉంటుంది. ఇంకో పక్క పెట్టుబడులు తెచ్చి 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నాం. 20 లక్షల మందికి ఉద్యోగాలంటే చాలా మంది అవహేళన చేశారు. ఆ దిశగా ఈ రోజు మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. ఈ రోజు నుంచి మీరు
ఆనందాన్ని వ్యక్తం చేద్దాము. ఉన్న చోటు నుంచి దయచేసి ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళొద్దు, కదలొద్దు, ఎటువంటి మూమెంట్స్ ఇవ్వకూడదు. సో నేను చెప్పింది మీ అందరికి అర్థమైంది అనుకుంటాను. మీకు ఆల్రెడీ తెలిసిన దాన్నే మనం ఒక్కసారి మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం అంతే. మరి మీ అందరికీ మరోసారి ఈ పండుగ సందర్భంగా ఎంఎస్ఎంఈ పార్కులు మనందరి భవిష్యత్తును మార్చగలిగినటువంటి.